Welcome to my channel. నేను ఈరోజు తెల్ల వంకాయ పచ్చడి చేసుకుంటున్నాను. ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 స్పూన్ 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక మినపప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ కలిపి బాగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఒకటి టమాటా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. 10 నిమిషాల్లో మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. మూత తీసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి బాగా కలిసేలాగా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకోవాలి మగ్గినాయో లేదో అన్నది. మగ్గినాయో లేవో ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. గరిటతో ఇలా నొక్కి చూస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది.
వంకాయలు మగ్గిపోయినాయి, దింపేస్తున్నాం. దింపేసుకొని చల్లారాక మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్లో తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.
పచ్చడిలో మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక కొద్దిగా చింతపండు వేసుకోవాలి.
వంకాయ ముక్కలు మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని దాంట్లో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. 3 ఎల్లుల్లిపాయల రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పచ్చడి వేసేసుకోవాలి. వంకాయ పచ్చడి ఇదంతా కలిపి బాగా కలుపుకోవాలి. వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఎలాగుందో కామెంట్లో పెట్టండి. ఇది ఒకసారి ట్రై చేసి దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంతమంది రోట్లో తొక్కేటప్పుడు ఉల్లిపాయ కూడా దాంట్లో వేసి కచ్చాపిచ్చా తొక్కుతారు. అది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్.